Welcome to Tollywood stuff. మన టాలీవుడ్లో ఉన్న హీరోలలో కొంతమందికి ఇద్దరు తల్లులు ఉన్నారు. మరి ఆ హీరోలు ఎవరు, వారి తల్లులు ఎవరు, అసలు ఎలా ఆ హీరోలకి ఇద్దరు తల్లులు అయ్యారనేది ఈ వీడియోలో చూద్దాం. మొదటగా నందమూరి నటసింహం బాలకృష్ణ గారి గురించి చూద్దాం. ఈయన తండ్రి మన అన్న నందమూరి తారక రామారావు గారికి రెండు వివాహాలయ్యాయి. మొదటి భార్య బసవతారకం గారు. ఈ దంపతులకు 11 మంది సంతానం ఉన్నారు. వారిలో ఒకరు బాలకృష్ణ గారు. అయితే రామారావు గారి మొదటి భార్య బసవతారకం గారు క్యాన్సర్తో బాధపడుతూ మరణించారు. అటుపై కొన్నాళ్లకు ఎన్టీఆర్ గారికి లక్ష్మీ పార్వతి అనే మహిళతో పరిచయం ఏర్పడింది. తర్వాత వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడడంతో ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతి గారిని రెండో వివాహం చేసుకున్నారు. ఈ విధంగా బాలకృష్ణ గారికి మొదటి తల్లి బసవతారకం కాగా రెండవ తల్లి లక్ష్మీ పార్వతి అయ్యారు. ఇక అలాగే టాలీవుడ్ హీరో హీరోయిన్లుగా కొనసాగుతున్న మంచు విష్ణు, మంచు మనోజ్, మంచు లక్ష్మీలకి కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. అదెలా అనేది చూద్దాం. టాలీవుడ్లో కలెక్షన్ కింగ్గా చక్రం తిప్పిన హీరో మోహన్ బాబు గారు, ఈయనకు కూడా రెండు వివాహాలు జరిగాయి. మొదట విద్యాదేవి అనే ఆమెతో వివాహం జరిగింది. వారికి కలిగిన సంతానం మంచు విష్ణు, మంచు లక్ష్మి. అయితే కొన్నాళ్లకు విద్యాదేవి మరణించడంతో తల్లి లేని పిల్లలకి ఎలాగైనా తల్లి ప్రేమ అందించాలని విద్యాదేవి సోదరి అయిన నిర్మలాదేవి గారిని వివాహం చేసుకోవడం జరిగింది. వీరికి ఒక బాబు పుట్టాడు, అతడే మంచు మనోజ్. సో ఇలా ఈ మోహన్ బాబు ముగ్గురు సంతానంకి ఇద్దరు తల్లులు అయ్యారు. అలాగే హీరో నాగ చైతన్యకి ఇద్దరు తల్లులు ఉన్నారు. హీరో నాగ చైతన్య తండ్రి ప్రముఖ టాలీవుడ్ హీరో నాగార్జున. నాగార్జునకి మొదట ఇండస్ట్రీలో ప్రముఖ సినీ నిర్మాత అయినటువంటి దగ్గుబాటి లక్ష్మి గారిని ఇచ్చి వివాహం చేశారు. అలా వీరికి కలిగిన సంతానమే నాగ చైతన్య. అయితే కొన్నాళ్ళకి నాగార్జున లక్ష్మి కొన్ని అభిప్రాయ భేదాలతో విడిపోవడం జరిగింది. అటుపై అప్పటి టాలీవుడ్ హీరోయిన్లలో ఒకరైనటువంటి అమలా గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నాగార్జున. సో అలా నాగ చైతన్యకి మొదటి తల్లి లక్ష్మి గారు కాగా రెండవ తల్లి అమల అయ్యారు. అయితే వీరికి ఒక బాబు పుట్టాడు, అతడే అఖిల్. ప్రస్తుతం ఇండస్ట్రీలో హీరోగా సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నాడు. అలాగే ఈ లిస్టులో తర్వాత చెప్పుకుంటున్నాం టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి. ఈయనకు కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. ఈయన తండ్రి అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు టాలీవుడ్ డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా ఒక వెలుగు వెలిగారు. ప్రస్తుతం ఆ లెగసీని మహేష్ బాబు కంటిన్యూ చేస్తున్నారు. అయితే కృష్ణ గారికి మొదట ఇందిరాదేవి అనే ఆమెతో వివాహం జరిగింది. వారికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు సంతానం. వారిలో ఒకరే సూపర్ స్టార్ మహేష్ బాబు. అయితే కృష్ణ గారు తన భార్య ఉండగానే సినిమాల్లో నటించేటప్పుడు టాలీవుడ్ హీరోయిన్ విజయ నిర్మల గారితో ప్రేమలో పడ్డారు. దాంతో విజయ నిర్మల గారిని రెండవ వివాహం చేసుకున్నారు. విజయ నిర్మల గారిని రెండవ వివాహం చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మహేష్ బాబుకి ఇందిరాదేవి మొదటి తల్లి కాగా విజయ నిర్మల గారు రెండవ తల్లి అయ్యారు. ఇక అలాగే యంగ్ టైగర్ ఎన్టీఆర్కి కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. అదెలా అంటే ఎన్టీఆర్ తండ్రి నందమూరి హరికృష్ణ గారు కూడా సినిమాల్లో హీరోగా కొంతమేర బాగానే రాణించారు. ఈయనకి రెండు వివాహాలు జరిగాయి. హరికృష్ణ గారి మొదటి భార్య పేరు లక్ష్మీ కుమారి. వీరికి ముగ్గురు సంతానం ఉన్నారు. వారిలో ఒకరు టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు, అతనే కళ్యాణ్ రామ్.
ఇదిలా ఉంటే కొన్నాళ్లకు హరికృష్ణ గారు శాలిని అనే మహిళను రెండవ పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి ఆ దంపతులకు పుట్టిన బాబే యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో ఇలా ఎన్టీఆర్కి లక్ష్మీ, శాలిని గారు తల్లులయ్యారు. మరి ఇదండి ఇవాళ వీడియో. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.